జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ అంబేద్కర్.
బాబు నువ్వు తీయకమ్మా, చేయి కింద కదమ్మా.
హలో ఫోను.
హలో, నువ్వు ఫోన్ తీయక. అరే చేతి చే జర ఉండవే, జర ఉండవే. అరే అరే మీ జరగ, మీ జరగ, మీ జ- అరే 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 అరే.
నువ్వు అల్తకు వేరే లేదా?
వేడుకల్లో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి ప్రియతమ నేత మన షాద్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే
ఏ మా వాళ్ళకి టిఫిన్ చేయాలి, ఏడ చేయాలి టిఫిన్? ఉందా? ఇడ్లీ ఉందా?
హలో శంకరన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కుల మతాలకు అతీతంగా ఈ యొక్క జయంత్యోత్సవాల్లో పాల్గొన్నటువంటి షాద్ నగర్ నియోజకవర్గంలోని
ఏ రవి, ఏ రవి.
వీడియో ఫోటో.
నేను చెప్పిన మా ఊరు వచ్చేదాకా నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు ప్లాట్ఫామ్ మీద ర్యాలీతో సహా స్టేషన్ నుంచి నాలుగు గంటలకు బయలుదేరి ఆరు గంటలకు ఆడ పోయి మీటింగ్ పది గంటల దాకా.
సుధాకర్ అన్న, సుధాకర్ అన్న.
సందర్భంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి అందరు నాయకులు, పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, అంబేద్కర్ అభిమానులంతా వచ్చి ఘనంగా జయంతి ఉత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. గ్రామ గ్రామంలో, మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి పూలహారాలు సమర్పించి ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరుగుతూ ఉంటాయి సాయంత్రం వరకు. ఇవాళ భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న దేశం ఈ దేశం. ఒక ఏ సోర్స్ లేని పరిస్థితులలో భారతదేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించాలి, అణగారు వర్గాలన్నింటినీ అభివృద్ధి పరచాలి, ఈ దేశం అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలి, ప్రపంచంలోనే ఒక అగ్రగమ్య నిలబెట్టాలని చెప్పి ఆ రోజు జాతీయ నాయకులు నిస్వార్థంగా ప్రయాణం చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క న్యాయశాస్త్రంలో దిట్ట, ప్రపంచ దేశాలలో ఉన్న ఆ దేశాల యొక్క రాజ్యాంగాలను అన్ని విధాల పరిశీలించి చదివి మన భారతదేశానికి ఒక సరళ రాజ్యాంగాన్ని, అంటే ఇక్కడ ప్రజలకు ఇక్కడ అనుకూలంగా ఉండే విధంగా కూడా రాజ్యాంగాన్ని రచించి ఈ భారతదేశానికి ఒక దిక్సూచిని ఏర్పాటు చేసిన గొప్ప భారతరత్న బిరుదు పొందిన వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి వారు ఏదైతే ఆశించారో ఇలా ప్రభుత్వాలు కూడా రాజ్యాంగానికి లోబడి పనిచేస్తా ఉన్నాయి, రాజ్యాంగ రచించిన ప్రకారమే నడుస్తా ఉంది. కాబట్టి ఇప్పుడున్న కొన్ని ప్రభుత్వాలు వారు స్వార్థపూర్తికంగా ఇవాళ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ వాళ్ళ ఇష్టాన్ని రాజ్యాంగ వాళ్ళ అవసరాల కొద్దీ రాజ్యాంగాన్ని మలుచుకుంటా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగానికి ఒక ప్రమాదం ఏర్పడబోతా ఉంది. కాబట్టి ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగానికి లోబడి పనిచేసింది, అంబేద్కర్ యొక్క సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసింది ఈ భారతదేశం ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రేపు ప్రమాదం ఏర్పడబోతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ దేశంలో ఉన్న వారందరం కూడా చైతన్యంగా మేల్కొల్పాలే. కాబట్టి మనమందరం కూడా జాగ్రత్త పడవలసిన అవసరం వచ్చింది. ఇలా దేశంలో ఉన్న ఒక పార్టీ మనందరినీ విచ్ఛిన్నకర శక్తులు ప్రోత్సహిస్తూ ఇవాళ చాలా ఇబ్బందులు వేస్తా ఉంది. రాజ్యాంగాన్ని కూడా ఇంకొక దశలో మారుస్తామనే ప్రయత్నం కూడా జరగబోతా ఉంది. కాబట్టి మనమందరం కూడా మన ధర్మశాస్త్రం మళ్ళొక్కసారి ఆచరిస్తా ఉంది ఒక పార్టీ. కాబట్టి ఆ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఇంకా ఘనంగా అంబేద్కర్ ఉత్సవాలు జరపాలని కోరుకుంటా ఉన్నాం.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముప్పై మూడవ జయంతిని పట్టణాల్లో పల్లెల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఆ అంబేద్కర్ గారిని స్టాచ్యూ చూసిన తర్వాత వాళ్ళ లోపల కొత్త ఆశ రేకెత్తుతుంది. ఎందుకంటే సమాజం కొరకు, బడుగు బల బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు, సమాజంలో జరిగే అన్యాయాలకు అక్రమాలకు అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడి ఎవరికైతే సమాజానికి న్యాయ న్యాయం చేకూర్చుడో, అది కాకుండా కూడా మన భారతదేశానికి కావలసిన రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి మహానుభావుడు అంబేద్కర్ గారు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే ఆయన రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ప్రకారమే రా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది. ఆయన దూరదృష్టి ఎంతటో చూడాలి. ఎప్పుడు ఏ రాజ్యాంగం చేసేటప్పుడు కూడా రాజ రాసేటప్పుడు కూడా దేశాలను తిరిగి ఏ దేశంలో రాజ్యాంగాన్ని చదివి, ప్రతి దేశంలో ఉన్న రాజ్యాంగాలను చదివి ఆ రాజ్యాంగంలో మన దేశానికి ఏది వర్తిస్తుందో, ఏది పనికొస్తుందో అది ప్రతి ఒక్కటి అంశాన్ని తీసుకొని అన్నింటిని క్రోడీకరించి మన భారతదేశానికి మంచి రాజ్యాంగాన్ని ఇచ్చిన మహానుభావుడు, గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు అని మీతో మనం చేస్తున్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది షాద్ నగర్ హ్యూమనిస్ట్ క్లబ్ నుండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది అని ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రోజు రోజుకు తెలుసుకుంటా ఉన్నారు. ఇంకోటి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆయన ప్రాముఖ్యత ఎంత పెరుగుతుందో ఈరోజు ఆయన జయంతులను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు అంబేద్కర్ ఐడియాలజీ ఏదైతుందో అది మాత్రమే ఈ దేశానికి పరిష్కారం అని ఆయన స్పీచెస్ కానీ, ఆయన రైటింగ్స్ కానీ, ఆయన ఫిలాసఫీ కానీ ఈ డెమోక్రసీకి ఎంత అవసరమని ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసుకున్నందుకు, అందరు కూడా తెలుసుకుంటున్నందుకు కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక వర్గానికే వ్యక్తిగతంగా వ్యక్తిగత పరిమితం చేసినటువంటి అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందికి కూడా ఆరాధ్యుడని సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన స్పీచెస్, ఆయన రైటింగ్స్ ఒక్కసారి ప్రతి ఒక్కరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో బుద్ధుని తర్వాత ఎవరికన్నా ప్లేస్ ఇవ్వాలనుకుంటే అది అంబేద్కర్ తప్పిస్తే మళ్ళీ ఇంకొకరికి కూడా అవకాశం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగమే కాదు, ఆయన ఎలినేషన్ ఆఫ్ కాస్ట్ కావచ్చు, రామకృష్ణ లీలలు కావచ్చు, తర్వాత who are Shudras అని ఎన్నో పుస్తకాలు రాసి భారతదేశం యొక్క ఆత్మను బయటికి తీసి అసలు ఏంది భారతదేశానికి మార్గము, పెట్టుబడిదారి వ్యవస్థ అవసరమా, కమ్యూనిజం అవసరమా, సామ్యవాదం అవసరమా, డెమోక్రసీ అవసరమా అని ఎన్నో డిబేట్స్ జరిగి అప్పుడు పార్లమెంట్లో జరిగి అంబేద్కర్ గారికి కొన్ని చేయలేకపోయినటువంటి సందర్భం కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఈ రోజు కన్నా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దేశ యువత మతమౌఢ్యంతో పెరుగుతూ ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే మతమే రాజ్యం అనుకుంటూ రాజ్యానికి మతాన్ని అంటగట్టడానికి ప్రయత్నం చేస్తారు. డెమోక్రసీ అంటేనే రాజ్యానికి మతం ఉండొద్దు, కానీ ఈరోజు రాజ్యానికే మతం వచ్చేటట్టు ఈరోజు పాలకులు పరిపాలిస్తున్నారు. కాబట్టి దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క యువకునికి ఉంది. ఈ రోజు జరగబోయేటువంటి సాయంత్రం ర్యాలీలో ప్రతి యువకుడు పాల్గొనాలి, కుల మతాలకు అతీతంగా పాల్గొని ఈ రోజు అంబేద్కర్ ఆశయాలను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించి షాద్ నగర్ లో భారీ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఆ ర్యాలీలో ప్రజలందరూ పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నటువంటి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు హెచ్చరిక చేయాలనేటటువంటి ఉద్దేశంతో షాద్నగర్ లో భారీ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఆ ర్యాలీలో షాద్నగర్ పట్టణ ప్రజలు అట్లాగే నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా షాద్నగర్ పట్టణంలో వారి జయంతిని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా భారతదేశంలో మతోన్మాద పార్టీ అయినటువంటి బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్నే మార్చేస్తామని చెప్పేసి అని ప్రచారం చేస్తున్నటువంటి ఈ దశలో ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓబీసీ వాళ్ళు ప్రజలందరూ మేల్కోవాల్సినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి సకల మతాలు, సకల కులాలు, సకల సాంప్రదాయాలు వాళ్ళు ఈ భారతదేశానికి అనుగుణంగా ఆ రోజు ప్రపంచ దేశంలోనే అనేక అంశాలు పరిశీలన చేసి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప రాజ్యాంగాన్ని రూపొందిస్తే ఆ రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఓటు హక్కు వచ్చింది, ప్రతి పౌరునికి మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది, ప్రతి పౌరునికి ఈ భారతదేశంలో ప్రశ్నించే హక్కు వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు బాబా బాబా సాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి భిక్ష అని చెప్పి చెప్పుకోవాలి. ఈ దశలో బీజేపీ మతోన్మాద పార్టీ, మనుధర్మ శాస్త్రాన్ని పాటించే పార్టీ, మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీ ఈ భారతదేశంలో విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆర్ఎస్ఎస్ కనుసందల్లో పనిచేయడానికి బీజేపీ ఈ భారతదేశాన్ని ముక్కలు చేయడానికి, భారతదేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తున్నటువంటి ఈ దశలో మనం అందరం మేల్కొని ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ముందుకు పోవాలి. దళిత బలహీన వర్గాల ప్రజలందరూ మేల్కొని భారతదేశ అభివృద్ధి కోసం ప్రయాణం చేయవలసినటువంటి దశ దిశ ఉందన్న విషయాన్ని ఈ రోజు నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా మనం అందరం పూనుకొని పెద్ద ఎత్తున యువతి యువకులు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు షాద్నగర్ లో ఉన్నటువంటి ప్రజలందరూ మేల్కొని భారత రాజ్యాంగ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా షాద్నగర్ పట్టణంలో ఘనంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రైల్వే స్టేషన్ మొదలుకొని మన ఎంపీడీఓ ఆఫీస్ దాకా మహార్యాలీ ఉంటుంది. దాని పేరు భారత రాజ్యాంగ పరిరక్షణ పూలే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు అనేటువంటి బ్యానర్తో, అంటే పూలే అంబేద్కర్ ఇద్దరిని కలిపి మేము వాళ్ళకు ఒకటేసారి ర్యాలీ తీస్తున్నాము. కాబట్టి సాయంత్రము రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాము. దాన్ని ప్రతి సంవత్సరము మళ్ళీ ఏప్రిల్ దాకా ఉంటుంది, మళ్ళీ కొత్త కమిటీ రివైజ్ అవుతుంది. కాబట్టి దయచేసి చాలామంది అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, S C, S T, B C, minority, O B C అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలకు నివాళులు అర్పించాలని చెప్పి మీ అందరి తరఫున కోరుతూ ప్రెస్లో.